అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనిషికి దీర్ఘాయుషు ఎలా దొరికింది, వందేళ్ళు ఎలా బ్రతికాడు, బ్రహ్మదేవుడు మనుషులకు వందేళ్ళు ఆయుష్ ఇచ్చాడా లేదా, ఈ పూర్తి వివరాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఒకసారి మానస సరోవరంలో ఒక హంస కూర్చొని ఉంది. అది తన ఆలోచనలో అది ఉంది. ఆ కైలాస పర్వతంలోనే శివుడు కూడా తపస్సు చేస్తూ ఉన్నాడు. అప్పుడు హంసకి అక్కడ మూడు ప్రాణాల మీద దృష్టి పడుతుంది. అందులో ఒకటి గాడిద, రెండవది కుక్క, మూడవది గుడ్లగూబ. ఈ మూడు నవ్వుకుంటూ నడుస్తూ వస్తున్నాయి. తమలో తాము మాట్లాడుకుంటున్నాయి. కుక్క అనింది, నా వయసులో ఇరవై ఏళ్ళు బ్రహ్మదేవుడికి ఇచ్చేశాను. ఇదే మాట గాడిద కూడా చెప్పింది, నా వయసు ఇరవై ఏళ్ళు తప్పించుకున్నాను అని. గుడ్లగూబ కూడా అదే చెప్పింది, నా వయసును కూడా తగ్గించుకున్నానని. ఆ మూడింటిని చూసి హంస అక్కడి నుంచి పక్కకు తప్పుకుంటుంది, దగ్గరకు చేరుకుంటుంది. ఆ అటు నుంచి హంస శివుని వద్దకు చేరుకుంటుంది. హంసను చూసి ఏమిటి సంగతి అని అడుగుతాడు శివుడు. వెంటనే హంస, ఇదిగో ఇలా ముగ్గురిని చూశాను, వాళ్ళు తమ ఆయుష్ను తగ్గిపోవడానికి గురించి మాట్లాడుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, తమ వయసు గురించి మాట్లాడుకుంటున్నారు శివుడిని. ఇందుకు కారణం ఏమిటి అని అడుగుతుంది శివుణ్ణి. అప్పుడు శివుడు హంసతో అంటాడు, జాగ్రత్తగా విను, బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టించాడు. ఒక్కో జీవికి ఒక్కో రీతిలో ఆయుష్ను ఇచ్చాడు. నువ్వు చెప్పే మూడు జీవులు ఒకసారి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాయి. ఏమిటి విషయం అని వాటిని అడగగా అప్పుడు ఆ మూడు ముక్తాకంఠంతో, ఓ దేవా, మీరు మాకు ఎంత ఆయుష్ను ఇచ్చారో చెప్పండి. దీంతో అక్కడ ఉన్న మనుషులు కూడా అదే ప్రశ్న అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు మీ నలుగురికి నలభై ఆయుష్ని ఇచ్చాను అని చెప్తాడు. వెళ్ళి ప్రశాంతంగా మీ మీ జీవితాలని గడపండి అని చెప్తాడు. ఆ మాట విన్న గాడిద వెంటనే, ఓ దేవా, అదేంటి మా వయసు నలభై ఏళ్ళు చేస్తారా? నేను భోజనం కోసం వెతుకుతూ వెతుకుతూనే చచ్చిపోతాను. అందుకే దయ ఉంచి నా ఆయుష్ను ఇరవై సంవత్సరాలు తగ్గించండి అని వేడుకుంటుంది. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుడు, సరే నీ ఆయుష్ను తగ్గిస్తాను, మరి నీ స తగ్గించిన ఆయుష్ను ఎవరు తీసుకుంటారో అడుగు అంటాడు. ఆ ముగ్గురులో ఎవరైనా నీ ఆయుష్ను తీసుకుంటే నీ ఆయుష్ను తగ్గిస్తానని చెప్తాడు. అక్కడే ఉన్న మనిషి, ఓ దేవా, ఆ ఆయుష్ను నాకు ఇప్పించండి అని అడుగుతాడు. అలా ఆ ఆయుష్ను మనిషికి ఇస్తాడు బ్రహ్మదేవుడు. అసలు మనిషికి బ్రహ్మదేవుడు ఇచ్చిన ఆయుష్ నలభై సంవత్సరాలైతే మిగిలిన ఇరవై సంవత్సరాలు గాడిద ఇచ్చిన ఆయుష్. దాంతో మనిషి ఆయుష్ అరవై సంవత్సరాలు అయ్యింది.
గాడిద కూడా సంతోషపడింది. ఎందుకంటే తనకి తిండి దొరకడం కష్టమైన పని. అందుకే తిండి కోసం వెతుకుతూనే బాధ తప్పుకు తప్పుతుందని గాడిద అనుకుంటుంది. దీంతో గాడిద చేసిన పని చూసి కుక్క బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటుంది. మీరు గాడిదకి న్యాయం చేసి నాకు అన్యాయం చేస్తున్నారని వేడుకుంటుంది. నన్ను కూడా అందరూ విసిగిస్తారు, నన్ను కొడుతూ ఉంటారు, నన్ను కాపలా జీవిగా చూస్తారని వాపోయింది. అందుకే నాకు కూడా నలభై ఏళ్ళు ఆయుష్ వద్దు అని చెప్పింది. చాలాసార్లు తిండి లేక మాడుతూ ఉంటాను. నలభై ఏళ్ళ జీవించి ఎవరిని ఉద్ధరించాలి అని చెప్పింది కుక్క. నాకు కూడా తనలాగే ఇరవై ఏళ్ళ ఆయుష్ తగ్గించండి, నేను ఎక్కువ కాలం బ్రతకాలని కోవట్లేదు అని చెప్పుకు చెప్పుకుంది. ఎక్కువ కాలం బ్రతికితే నా జీవితం కూడా అస్తవ్యస్తంగా మారిపోతుంది. అందుకే అందరితో దెబ్బలు తింటూ బ్రతకడం నాకు ఇష్టం లేదు. నా ఆయుష్ను కూడా తగ్గించండి అని వేడుకుంటుంది. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుడు, అయితే నీ ఆయుష్ ఎవరైనా తీసుకుంటారేమో అడుగు, అలా అయితే నీ ఆయుష్ను తగ్గిస్తాను అని అంటాడు. అప్పుడు అక్కడే ఉన్న మనిషి, దేవా, అరవై బ్రతికితే ఏమి ఉపయోగం, ఏమి చెయ్యలేను, అందుకే ఆ ఆయుష్ను కూడా నాకు ఇవ్వండి అని అర్జిస్తాడు. అలా బ్రహ్మదేవుడు కుక్క ఇరవై ఏళ్ళు కూడా మనిషికి ప్రసాదిస్తాడు. అక్కడితో మనిషి ఎనభై ఏళ్ల ఆయుష్ను పొందుతాడు. ఇక కుక్కని గాడిదని చూసిన తర్వాత గుడ్లగూబ కూడా దిగులిస్తుంది. దేవా, నేను కూడా ఎక్కువ ఆయుష్తో జీవించాలని అనుకోవట్లేదు. ఉదయం పూట నాకు కనిపించదు, కేవలం నేను రాత్రిపూట మాత్రమే చూడగలను. నా పని కూర్చొని చూడడం. అంత వయసు తీసుకుని నేనేం చేస్తాను అని అడుగుతుంది. అందుకే నా ఆయుష్లో కూడా ఇరవై ఏళ్ళు తగ్గించండి అని అడుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓహో, అయితే నువ్వు కూడా ఎవరినైనా చూసుకొని ఆయుష్ ఎవరు తీసుకుంటారో అడుగు, అప్పుడు నేను నీ ఆయుష్ను కూడా తగ్గిస్తాను. అప్పుడు అక్కడే కూర్చొని ఉన్న మనిషి, దేవా, నేను ఎనభై ఏళ్ల వయసులో ఎక్కువ పనులు చెయ్యలేను, అందుకే ఆ ఇరవై ఏళ్ల వయసును కూడా ఇచ్చేయండి అంటాడు. వెంటనే బ్రహ్మదేవుడు ఆ గుడ్లగూబకు ఇరవై ఏళ్ల వయసు తగ్గించి ఆ ఆయుష్ను మనిషికి ఇస్తాడు. అలా మొత్తంగా కలుపుకొని మనిషి ఆయుష్ వందేళ్ళు అయ్యిందని హంసకు శివుడు చెప్తూ, అదిగో ఆ ముగ్గురు బ్రహ్మదేవుడు దగ్గర నుంచి అలా మాట్లాడుకుని సంతోషంగా వచ్చేస్తున్నారు. వాళ్ళ సంతోషం చూసి నువ్వు నా దగ్గరికి వచ్చావు అని శివుడు హంసనే అడుగుతాడు. అప్పుడు హంస అడుగుతుంది, ఇతర జంతువుల నుంచి పొందిన ఆయుష్ వలన మనిషి వందేళ్ల పాటు సంతోషంగా ఉండగలడా అంటే, అప్పుడు శివుడు అంటాడు, మొదట నలభై ఏండ్లు చాలా ఉన్నతంగా బ్రతుకుతాడు, మనిషి మనిషిలాగా బ్రతుకుతాడు, అనుకున్నవి సాధిస్తాడు, ఎప్పుడూ మంచి విషయాల గురించి ఆలోచిస్తాడు. నలభై ఏళ్ల పాటు వారి బుద్ధి స్థిమితంగా ఉంటుంది. అప్పుడు వెంటనే హంస మరి ఇతర జంతువుల ఆయుష్తో మనిషి ఎట్లా జీవిస్తాడు అని అడిగి అడిగింది. అప్పుడు శివుడు హంసతో అంటాడు, నలభై ఏళ్ల తర్వాత మనిషి మనిషి జీవితం గాడిదలాగా మారుతుంది.
అతనిపై కుటుంబ భారం పెరుగుతుంది. పిల్లలు ఎదుగుతారు. వాళ్ళ కోసం మరింత సంపాదించాల్సి వస్తుంది. సంతోషాలు, విలాసాలు వదులుకోవాల్సి ఉంటుంది. నలభై నుంచి అరవై ఏళ్ల వయసు వరకు మనిషి జీవితం గాడిదలాగా మారుతుంది. ఇలా మారే క్రమంలో గాడిద ఎలా బండ చాకిరీ మోస్తుందో అలాగే మనిషి కూడా ఇంటెల్లపాటి బాధ్యతలు మోయాల్సి వస్తుంది. పిల్లలు, వాళ్ళ పిల్లల వాళ్ళ పెంపకం, ఇలా అనేక బాధ్యతలు నెత్తి మీద పడతాయి. ఈ మాటలు విని నాకు చాలా ఆందోళనగా ఉంది. మరి కుక్కను ఎలా జీవిస్తాడు ఆ మనిషి అని అడుగుతుంది. అప్పుడు శివుడు ఇలా సమాధానమిస్తాడు. అరవై ఏళ్ల వయసు దాటాగా దాటగానే వృద్ధాప్యం సంభవిస్తుంది. అప్పుడు అతని మాట ఎవరు వినరు. చూపు తగ్గిపోతుంది, శక్తి సన్నగిల్లుతుంది. ముసలి వాళ్ళని అనేక కుటుంబాల్లో ఎలా చూస్తారో మనం చూస్తూనే ఉన్నాం. చాలా కొన్ని కుటుంబాలు మాత్రమే పెద్దలకి గౌరవం, విలువ ఉంటుంది. అప్పుడు వెంటనే హంస జి శివుణ్ణి అడుగుతుంది, మరి గుడ్లగూబ ఆయుష్ ఎలా వర్తిస్తుంది అంటే శివుడు వెంటనే సమాధానం ఇస్తాడు. ఎనభై దాటాక కళ్ళు కనిపించవు, కాళ్ళు కదలవు, కూర్చున్న చోటనే ఉండాలి. మనిషి అలా గుడ్లగూబలాగా ఉండిపోతాడు. ఇవన్నీ కలుపుకునే మనిషి వందేళ్ళ బ్రతుకుతాడు. కానీ ఉపయోగం ఏమిటి? అందుకే ఆ మూడు జంతువులు ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నంత కాలమే బ్రతకాలని కోరుకున్నాయి. అందుకే అవి ఆహ్లాదంగా ఉన్నాయి. మనిషి మాత్రమే వందేళ్ల ఆయుష్ పోసుకొని అనేక కష్టాలను కొని తెచ్చుకున్నాడని చెప్తాడు పరమేశ్వరుడు. అప్పుడు వెంటనే హంసదేవ దేవా, మీరు నాకు చెప్పిన విషయాలు చాలా గొప్పగా ఉన్నాయని అక్కడి నుంచి సెలవు తీసుకుంటుంది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.